Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. ఆంధ్రప్రదేశ్లో త్వరలో tdp ప్రభుత్వం ఏర్పడనుంది. దీనికి సంబంధించిన పనులు అన్నీ శరవేగంగా జరుగుతున్నాయి. ప్రస్తుతం ఢిల్లీలో ఉన్న tdp అధినేత chandrababu naidu శుక్రవారం సాయంత్రం ప్రధాని మోదీతో భేటీ అయ్యే ఛాన్స్ ఉంది. ఏపీలో తన క్యాబినెట్లకి ఏపీ నుంచి ఎవరెవరిని తీసుకోవాలి, దానిపై చంద్రబాబు కీలక చర్చలు జరిపే అవకాశం ఉంది. సో దాని తర్వాత బాబు క్యాబినెట్లో కూడా ఒక కొలిక్కి రానుంది. ఇప్పటికే ఒక కొలిక్కి వచ్చినట్టు సమాచారం ఉంది. అయితే ఇదిలా ఉండగా వైసీపీ వ్యవహార శైలిపై ఆ పార్టీలోని చాలా మంది నేతలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. తాము tdp ని వదిలి ఎందుకు ఆ పార్టీలోకి వచ్చామని తమ తమ మిత్రులతో చెప్పి బాధపడుతున్నారట. మరికొందరు రాజీనామాలు చేసేందుకు కూడా సిద్ధమవుతున్నారు. అయితే తాజాగా వైసీపీకి రాజీనామా చేశారు మాజీ మంత్రి Ravela Kishore Babu. ST, SC, BC మైనార్టీలకు రాజ్యాధికారం వైసీపీతో సాధ్యమని భావించి ఆ పార్టీలో చేరున్నారు రావెల. సో అయితే ఇటీవల జరిగిన ఎన్నికల్లో ప్రజలు ఆ పార్టీని తిరస్కరించారు. సంక్షేమం, రాష్ట్ర అభివృద్ధి చంద్రబాబుతోనే సాధ్యమని ప్రజలు భావించడం కూటమికి చారిత్రాత్మక విజయాన్ని కట్టబెట్టారు. సో త్వరలో ఎస్సీ వర్గీకరణ సమస్యకు పరిష్కారం లభిస్తుందని విశ్వాసం వ్యక్తం చేశారు. ప్రజాసేవ చేయడానికి అద్భుతమైన అవకాశం ఇచ్చిన చంద్రబాబుకు కృతజ్ఞత కూడా తెలిపారు రావెల. ఆయన నాయకత్వంతో మంత్రిగా పనిచేసి పేద ప్రజలకు సేవ చేశానని చెప్పి కూడా గుర్తు చేసుకున్నారు ఆయన. సో ఇదిలా ఉండగా ఒంగోలు వైసీపీ నేత మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి ఆ పార్టీకి దూరంగా ఉండాలనే నిర్ణయానికి వచ్చినట్లు సోషల్ మీడియాలో వార్తలు జోరందుకున్నాయి. ఎన్నికలకు ముందే ఆయన Janasena లో చేరతారని వార్తలు కూడా వచ్చాయి. ఈలోగా వైసీపీ హైకమాండ్ ఆయన్ని కాస్త కన్విన్స్ చేయడంతో కాస్తంత వెనక్కి తగ్గారు. ఎన్నికల విజయం సాధించిన pawan kalyanను అభినందిస్తూ ఆయన ఒక ట్వీట్ కూడా చేశారు. సో అల్లర్లు జరగకుండా పవన్ ఇచ్చిన పిలుపును ప్రశంసించారు కూడా బాలినేని. దీంతో బాలినేని రేపు మాపు Janasena పార్టీలకు వెళ్ళడం ఖాయమని కూడా అంటున్నారు. మరో 20 మంది నేతలు వైసీపీకి దూరంగా ఉండాలని నిర్ణయానికి ఉన్నట్టు పొలిటికల్ సర్కిల్స్లో టాక్ నడుస్తుంది. ఇప్పటికే ఉత్తరాంధ్రలో ఒక వైసీపీ ఎమ్మెల్యే కూడా, మాజీ ఎమ్మెల్యే ఎందుకు నేను tdp ని వదిలానని చెప్పి కూడా ఆయనలో ఒక ప్రశ్నల వర్షం కురిపిస్తున్నారు కూడా ఆయన. అయితే వారిలో 10 మంది రకరకాల వ్యాపారులు ఉన్నవారు ఉన్నారట. అయితే మరికొందరు ఎన్నికలకు ముందు నుంచే వైసీపీ అధిష్టానంపై గుర్రుగా ఉన్నట్లు తెలుస్తుంది. మరి వీరంతా ఏ పార్టీలకు వెళ్తారన్నది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. చాలా మంది బీజేపీ, Janasena వైపు చూస్తున్నట్లు వార్తలు చక్కర్లు కొడుతున్నాయి. ఈసారి ఎన్నికల్లో పొత్తు నేపథ్యంలో tdp కి చెందిన చాలా మంది నేతలకు టికెట్లు లభించలేదు. చివరకు Janasena బీజేపీలోకి వెళ్ళి అక్కడి నుంచి బరిలోకి దిగారు చాలా మంది. సో వారంతా ఇప్పుడంతా వాళ్ళంతా ఇప్పుడు ఎమ్మెల్యేలుగా ఉన్నారు. tdp నుంచి వైసీపీలోకి వెళ్ళిన వారంతా ఓటమి పాలయ్యారు. వైసీపీ నుంచి tdp Janasena లోకి వచ్చిన వారు దాదాపుగా విజయం సాధించారు. మరి రానున్న రోజుల్లో వైసీపీని ఎంతమంది వీడతారనేది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. ఈ వీడియో గురించి మీరు అనుకుంటారో మా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtag u.